డిగ్రీ క్లాసులు అయితే ప్రారంభమైపోయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, కాలేజీలు కూడా తెరిచేశారు. కానీ ఈ సింగిల్ సబ్జెక్ట్ విధానానికి సంబంధించి ఆ కన్ఫ్యూజన్ ఇంకా అలాగే ఉంది, దాన్ని ఇంకా క్లియర్ చేయలేదు. కారణం ఏంటో అర్థం కావట్లేదు. వాస్తవానికి డిగ్రీలో ఈ డబుల్ మే మేజర్ సబ్జెక్ట్ విధానం అమలు చేస్తారా లేదంటే సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానం అమలు చేస్తారా అనేది ఇంకా తేల్చట్లేదు. ఎందుకంటే ఇప్పటికే డిగ్రీ ప్రవేశాల కౌన్సిలింగ్ సమయం దగ్గర పడిపోయింది. ఆ విషయంలో ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఇంకా ప్రకటించలేదు, పెండింగ్లో పెట్టింది. గతంలో గత ప్రభుత్వ హయాంలో మూడు సబ్జెక్టుల విధానాన్ని రద్దు చేసి అప్పుడు సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానం తీసుకొచ్చారు. అందుకు అనుగుణంగా అన్ని రకాల సబ్జెక్టులను ప్రభుత్వ కళాశాలల్లో అందుబాటులో ఉంచలేకపోయారట. ఓ కళాశాలలో బీఎస్సీ కంప్యూటర్స్ ఉంటే మరో దానిలో గణితం, భౌతిక శాస్త్రం, ఇంకో చోట రసాయన శాస్త్రం నిర్వహించారట కోర్సులు. కోరుకున్న కోర్సులు చదివే అవకాశం లేకపోవడంతో విద్యార్థులు ప్రైవేటు కాలేజీల వైపు వెళ్ళిపోయారు. దీంతో ప్రభుత్వ కళాశాలల్లో ప్రవేశాలు పడిపోయాయట. దీనిపై అధ్యయనం చేసిన ఉన్నత విద్యా మండలి ఇటీవల డబుల్ మేజర్ సబ్జెక్ట్ విధానం తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. కళాశాలలు ఇందుకోసం దరఖాస్తు కూడా చేసుకున్నాయి. ఇంతలో దాన్ని నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. సింగిల్ డబుల్ మేజర్ సబ్జెక్టులపై ఉన్నత విద్యా మండలి ప్రభుత్వానికి నోట్ ఫైల్ పంపింది. ఈ విషయంలో అంటే నోట్ ఫైల్ అయితే పంపించి పంపించేసింది ఉన్నత విద్యా మండలి. కాకపోతే దాన్ని ఆమోదిస్తారా లేదా, ఎప్పుడు ఆమోదిస్తారు, ఇంకా ఆమోదించలేదు, పెండింగ్లో అయితే పెట్టింది. ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయం కోసం వెయిటింగ్. ఒక పక్క కౌన్సిలింగ్కి సమయం దగ్గర పడుతోంది, ఆల్రెడీ క్లాసులు ప్రారంభమవుతున్నాయి, సమయం కూడా దగ్గర పడింది, కాలేజీలు ఓపెన్ అయ్యాయి. సింగిల్ మేజర్ సబ్జెక్టు విధానమా డబుల్ మేజర్ సబ్జెక్టు విధానం అనేది త్వరగా తేల్చాల్సి ఉన్న బాధ్యత అయితే విద్యాశాఖ మీద ఉంది.